Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మీరందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నాను. ఇది ఒక సక్సెస్ స్టోరీ. ఒక స్టూడెంట్ ఏ విధంగా తను ఐఐటిలో సీట్ కొట్టాడు, తనకు ఐఐటిలో సీట్ వస్తుందని చెప్పేసి తను 10th class చదువుతున్నప్పుడే నేను టెస్ట్ చేసి చెప్పడమే జరిగిందనమాట. సో ఈ బాబు గురించి మీరు తెలుసుకున్నట్లయితే చాలా విషయాలు మీకు తెలుస్తాయి. అంటే ఈ రోజున ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, పేరెంట్స్ అనుకుంటుంది ఏంటి, రియల్గా ఎటువంటి స్టూడెంట్స్కి ఈ ఐఐటి సీట్ వస్తుంది అనేటువంటి చాలా విషయాలు. అదేవిధంగా మేము ఎలా చెప్పగలిగాం ఈ బాబుకి ఐఐటి సీట్ వస్తుందనేది ఆ స్కూల్లో ఉన్న టీచర్స్ చెప్తారు, లేకపోతే పేరెంట్స్కి తెలుస్తుంది. కానీ నాకు ఇతని గురించి ఏమీ తెలియదు అనమాట. ఎందుకంటే నేను పిల్లల్ని టెస్ట్ చేసే ముందు వాళ్ళ డీటెయిల్స్ ఏమీ అడగను. నేను మొత్తం ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మాత్రమే నా రిపోర్ట్ ద్వారా నేను మాట్లాడతాను అనమాట. కాబట్టి వాళ్ళ పేరెంట్కి ఒక డౌట్ ఉండేది, అంటే ఈ బాబుకి ఐఐటి సీట్ వస్తుందా రాదా అని చెప్పేసి. దానికోసం క్లారిటీ చేసుకోవడం కోసమే మనల్ని సంప్రదించడం జరిగింది. నేను చెప్పిన తర్వాత స్టూడెంట్కి అండ్ ఎలాగో వాళ్ళ కాన్ఫిడెన్స్ అయితే ఉంది, బట్ మనము ఒక త్రూ ఒక రిపోర్ట్ ద్వారా చెప్పడం ద్వారా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగటము, తద్వారా మనం చెప్పినటువంటి సూచనల మేర ఒక మంచి కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకొని తద్వారా వాళ్ళు ఈరోజు ఐఐటీలో ఉన్నారనమాట. ఈ మొత్తం ప్రాసెస్ కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఈ బాబు గురించి మీకు తెలుస్తుంది. ఈ బాబుని పరిచయం చేసినటువంటి జీవీఎల్ నారాయణ గారు, వారి ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ ఈ బాబు అనమాట. వాళ్ళ బాబు గురించి కూడా ఒక వీడియో కూడా చేయాల్సి ఉంది. వీటన్నిటి గురించి మనం డిస్కస్ చేద్దాం. వీడియోని అయితే మీరు తప్పక చూడండి. ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు, బట్ ఇది మన పిల్లలకు భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి ఇందిట్లో చూసినటువంటి పేరెంట్స్ కొంతమంది రియలైజ్ అయినా మీకు ఉపయోగపడ్డా అదే నాకు చాలు. కాబట్టి వీడియోని పూర్తిగా చూడవలసిందిగా కోరుతున్నాను అనమాట. అండ్ గైడెన్స్ అంటే ఎలా ఉండాలి ఏంటనేది కూడా ఇక్కడ మీకు నేను కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను కాబట్టి మీరు చూడండి. సో ఇక నా గురించి మీ అందరికి తెలిసిందే. సో డాక్టర్ TCS అనమాట. గత కొన్ని సంవత్సరాలుగా మనము త్రూ ఆన్లైన్ ద్వారా టీచర్స్కి, స్టూడెంట్స్కి, అదేవిధంగా ఎంతోమంది అదర్ ఎంప్లాయీస్ పిల్లలకి వాళ్ళ యొక్క స్కిల్స్ ఏంటనేది టెస్ట్ చేసి వారికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మన ఛానల్ ద్వారా, మన artificial intelligence and machine learning test ద్వారా చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. దాంతోపాటు కౌన్సిలింగ్ గైడెన్స్ అడిగారు పేరెంట్స్ చాలామంది కూడా, ఏ కాలేజీలో జాయిన్ కావాలి ఏందన్నప్పుడు ఆ కౌన్సిలింగ్ మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ను కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు కావాలనుకున్నట్లయితే ఈ మీరు ఈ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే సరిపోతుంది అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోద్దాము. సో మనం డిస్కస్ చేయబోయేటువంటి బాబు ఇతనే అనమాట. ఇతని పేరేంటి, ఇతని స్టోరీ ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాము. ఇవన్నీ డిస్కస్ చేసినప్పుడైతే, ఎందుకంటే నేను కూడా రాత్రి వాళ్ళ పేరెంట్తో ఇట్లా బాబు గురించి ఒక వీడియో చేస్తున్నాను సార్ అని అడిగినప్పుడు ఇంకొన్ని ఇన్పుట్స్ మీకు ఆ రోజు చెప్పలేదు, మొన్న కూడా చెప్పలేదు సార్, మా బాబు గురించి ఇంకా మీకు చెప్తున్నా అని చెప్పేసి కూడా నాకు సారు కొన్ని విషయాలు అనేది వారు నాకు చెప్పడం అనేది జరిగిందనమాట.
ఆ విషయాలు ఏంటనేది ఇక్కడ డిస్ప్లే చేశాను. బాబు వచ్చేసి మనకి నారాయణ మాదాపూర్లో చదివాడు అనమాట. సో నారాయణ కాలేజ్ 10th standard వరకు కూడా సెయింట్ ఆండ్రూస్ సిబిఎస్ఈ స్కూల్లో చదివాడు. అదేవిధంగా నాకు రాత్రి చెప్పారనమాట, అంటే నిన్న బాబు గురించి వీడియో చేసినప్పుడు పర్మిషన్ తీసుకోవాలి కదా పేరెంట్స్ని, తీసుకున్నప్పుడు సార్ చెప్పింది అంటే తెలంగాణ స్టేట్ ఫస్ట్ సార్ మా బాబు సిబిఎస్ఈలో అని చెప్పారు అనమాట. ఆ విషయం అనేది సార్ రాత్రి చెప్పాడు, చాలా హ్యాపీగా ఫీల్ అనమాట. అదేవిధంగా ఇంకొక పెద్ద మీకు విషయం ఏంటంటే ఈ బాబు ఐఐటీలో ఎంత ర్యాంక్ వచ్చిందో కూడా మనం చూడబోతున్నాం ఇప్పుడు. Non IIT foundation student. ఈ రోజున maximum number of students IIT foundation ఉన్న వాళ్ళకి సీట్ వస్తున్నాయి. బట్ ఇలాంటి కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు అనమాట వితౌట్ ఐఐటి ఫౌండేషన్. అంటే నేను ఇదివరకు కూడా చాలాసార్లు మీకు చెప్పాను, ఏదైతే మనం చదువుకున్నటువంటి సబ్జెక్ట్లో 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఆ సిలబస్సే కొంత డీప్గా చదువుకున్నట్లయితే, కొంత పిల్లల్లో కొన్ని స్కిల్స్ ఉన్నట్లయితే ఐఐటి ఫౌండేషన్ లేకున్నా కూడా సీట్ వస్తుంది అనమాట. దానికి ఎగ్జాంపులే ఈ బాబు అనమాట మనకి. ఓకేనా? Maximum IIT number of IIT foundation students కొడుతున్నప్పటికీ కూడా ఇలాంటి స్టూడెంట్స్ కూడా ఉంటారు, వండర్స్ అనేది క్రియేట్ చేస్తారు. మరి ఈ పేరెంట్ నన్ను మెయిన్ కాంటాక్ట్ కావడానికి కారణం ఏందనేది రాత్రి డిస్కస్ చేసినప్పుడు బాబు వచ్చేసి ఐఐటి ఫౌండేషన్ లేడు కాబట్టి రేపు ఐఐటి కొట్టడానికి ఉన్నటువంటి స్కిల్స్ ఉన్నాయా లేవా, మనం ఐఐటి ఫౌండేషన్లో వెయ్యాలా లేదా ఇంటర్మీడియట్లో అనేది వాళ్ళకి స్మాల్ డౌట్ వచ్చిందనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, కాన్ఫిడెన్స్ ఉంది, బట్ మనలాంటి వాళ్ళతో డిస్కస్ చేసినప్పుడు ఇంకొంతమేర డౌట్ క్లారిఫై అయిన ఉద్దేశంతో మనం కాంటాక్ట్ కావడం జరిగింది. బాబు ర్యాంక్ వచ్చేసి మనకి JEE mains rank all India rank 324. ఇక్కడ సంబంధించినటువంటి ఇక్కడే ఉన్నారన్నమాట బాబు. సో ఇక్కడ నుంచి తీసి అక్కడ పెట్టాను మీకు నేను. సో బాబు పేరు వచ్చేసి అయ్యగిరి సాయి రాఘవ కౌశిక్ అనమాట. సో ఇగో ఇక్కడ ఉన్న నేమ్ చూశారు కదా, అయ్యగిరి సాయి రాఘవ కౌశిక్ బాబు పేరు. సో వితౌట్ ఐఐటి ఫౌండేషన్ ఈరోజు ఐఐటి హైదరాబాద్ అనమాట. ఇదేంటి మనకిది ఐఐటి హైదరాబాద్లో కంప్యూటర్ సైన్స్లో బాబు బీటెక్ జాయిన్ అనమాట. ఈ బాబుకి బిట్స్ పిలానీలో కూడా ఫ్రీ సీట్ వచ్చింది. బట్ తను ఏం ఐఐటిలో చదవాలనే ఉద్దేశంతో ఇక్కడ సీట్ తీసుకోవడం అనేది జరిగింది. అయితే మేము అంటే బాబుకి సీట్ వచ్చినప్పుడు కూడా మీకు ప్రూఫ్ తెలియాలి కదా. ఇలా మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ వాట్సాప్ గ్రూప్లో పేరెంట్స్ అందరూ ఇట్లా మనకి డిస్కస్ చేస్తూ ఉంటారు. బట్ ఈ వాట్సాప్ మెసేజ్కి ఆన్సర్ ఇచ్చే బదులు నేను డైరెక్ట్గా ఫోన్ కాల్లోనే ఎక్కువ మాట్లాడి పేరెంట్స్ యొక్క డౌట్స్ అనేది క్లారిఫై చేస్తుంటాను. ఇది మీకు ఏంటంటే ఇక్కడ మాణిక్యరావు గారు వాళ్ళ ఫాదర్ పేరు, అందుకని మనీ జేఈ ర్యాంక్ అని పెట్టాను. ఇలా తను పెట్టుకున్న ఆప్షన్స్ మనం డిస్కస్ చేసి మనకి అప్పుడు ఆప్షన్స్ పెట్టడం అనేది జరిగిందనమాట. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే మనకు తెలియాలి కాబట్టి ఎలా ఉంటుంది ఏందనేది. సో సార్ ప్రొఫైల్ కూడా రాత్రి అడిగాను, సార్ మీరు ఏంటి అన్నప్పుడు సార్ వచ్చేసి మనకి ఒక కెమికల్ అయితే ఇండస్ట్రీ అయితే ఉందో అక్కడ వారు సీనియర్ మేనేజర్గా ఉన్నారనమాట, ఏ మాణిక్యాలరావు గారు. సో వారి బాబే మన కౌశిక్ అనమాట. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మన కౌశిక్ యొక్క సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనమాట. సో బాబుకి వచ్చేసి అడ్వాన్స్డ్లో జేఈ అడ్వాన్స్, ఇక్కడ మీరు చూడండి జేఈ అడ్వాన్స్డ్లో 513 ర్యాంక్ వచ్చింది. ఓపెన్ కేటగిరీ సంబంధించిన స్టూడెంట్ అనమాట. ఇక్కడ చూసుకోండి ఐఐటి హైదరాబాద్ కంప్యూటర్ సైన్స్లో తనకు సీట్ వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఇది సీట్ అలాట్మెంట్ ఆర్డర్. సో ఇది ఇక్కడ జాయిన్ అయ్యాడు. అదేవిధంగా బాబు యొక్క ఇది జేఈ మెయిన్స్ స్కోర్ కార్డ్ అనమాట. జేఈ మెయిన్స్లో మీరు చూడండి ఇక్కడ మ్యాథమెటిక్స్ తీసుకున్నట్లయితే 99.97. నెక్స్ట్ ఫస్ట్ సెషన్లో ఓవరాల్గా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, అదేవిధంగా కెమిస్ట్రీ స్కోర్ ఇది. మీకు సెకండ్ సెషన్లో కూడా దాదాపు ఎక్కడ కూడా ప్రతి సబ్జెక్ట్లో కూడా 99 పాయింట్ ఎక్కడ తగ్గలేదు. ఫైనల్గా 99.9837952 అనేది బాబు పర్సంటేజ్ అనేది వచ్చింది. ఓకే, ఇది బాబుకు సంబంధించినటువంటి జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి సెషన్ 1, సెషన్ 2 స్కోర్ కార్డ్ అనమాట. సో వాళ్ళ యొక్క CRL rank, JEE mains rank వచ్చేసి 324 ఇక్కడ మీకు కనపడతా ఉందన్నమాట. సో అయితే నేను ముందుగా నేను చెప్పినట్టుగా ఈ బాబు సీట్ కొట్టగలడని నేను ముందే ఎలా చెప్పగలిగాను అంటే ఇప్పుడు డిస్కస్ చేద్దాం అనమాట. సో మీ అందరికి కూడా నేను ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను, doctor TCS stream and career guidance report. ఇది మీరు చూసినట్లయితే మార్చి 21, 2023లో బాబు 10th class అనమాట. Current level is 10th class. ఆ టైంలో నన్ను వీరు కాంటాక్ట్ కావడం అనేది జరిగింది. ఓకే, అప్పుడు నన్ను కాంటాక్ట్ అయినప్పుడు సో నేను వీరి గురించి అంటే బాబు గురించి ఈ రిపోర్ట్ త్రూ వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఆ రోజున వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు తెలిసినప్పటికి కూడా బాబు గురించి ఇలాంటి వాళ్ళు ఎక్స్పర్ట్ వాళ్ళు చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో టెస్ట్ రాయించాం సార్ అని చెప్పడం అనేది జరిగిందన్నమాట. కాబట్టి ఎటువంటి స్కిల్స్ ఉండాలి సార్, మీరు టెస్ట్ రాయిస్తారా లేదా తెలుసుకుంటారని పక్కన పెడితే, ఒక ఐఐటి కొట్టాలనుకున్నట్లయితే ఐఐటి ఫౌండేషన్ లేకున్నా ఎటువంటి స్టూడెంట్స్కి మనకి ఐఐటిలో సీట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో రేపు ఐఐటిలో జాయిన్ అయిన తర్వాత కూడా ప్లేస్మెంట్ రావాలంటే ఎటువంటి స్కిల్స్ ఉండాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా రిపోర్ట్లో ఉన్నాయి. కాబట్టి కొంచెం ఓపికతో మీరు చూసినట్లయితే మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటిది కాబట్టి ఉపయోగపడుతుంది. సో ఈ రిపోర్ట్లో మీకు కొన్ని విషయాలు నేను చెప్తాను అనమాట. సో అన్నీ చూపించట్లేదు, మీకు కొన్ని సమ్మరీ రిపోర్ట్స్ మాత్రమే చూపిస్తాను అనమాట. ఇక్కడ తీసుకున్నట్లయితే సమ్మరీ రిపోర్ట్లో బాబుకి వచ్చేసి మంచి అనలిటికల్ స్కిల్స్ ఉన్నాయి. 19 కెరియర్స్ మనం ఎగ్జామ్ పెడితే 18 కెరియర్స్ క్వాలిఫై అయ్యాడు. ఇక్కడ చూడండి, 100% numerical aptitude, 100% language skill, 100% soft skills. ఇవి టాప్ స్కిల్స్ అనమాట, బాబుకున్నటువంటి టాప్ స్కిల్స్.
న్యూమరికల్ యాప్టిట్యూడ్ అంటే మ్యాథమెటికల్ యాప్టిట్యూడ్ అనమాట. మ్యాథ్స్లో మేము ఇచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా 100% రైట్ ఆన్సర్స్ అనేది చూజ్ చేసుకున్నాడు. ఇది సమ్మరీ రిపోర్టు. దీని తర్వాత మేము స్టూడెంట్స్ని ఎగ్జామ్ పెట్టినప్పుడు అడుగుతాం అనమాట, వారి యొక్క ఇంట్రెస్ట్ ఎక్కడుంది, స్కిల్ ఎక్కడుంది అనేది. అదేవిధంగా 10th class అయినట్లయితే రేపు వీరు బైపీసీ తీసుకోవాలా ఎంపీసీ తీసుకోవాలా అనుకున్నప్పుడు వీళ్ళ యొక్క స్కిల్ బేస్డ్ టాప్ ఆప్షన్ అంటే ఇప్పటి వరకు వీళ్ళు స్కూల్కి వెళ్ళటం వలన వీరికి ఎటువంటి సబ్జెక్ట్స్లో స్కిల్స్ బాగా ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఎక్కడుంది, ఏ సబ్జెక్ట్ పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఒక్క స్కిల్ ఉంటేనే సరిపోదండి, ఇంట్రెస్ట్ ఉంటేనే సరిపోదు, రెండు ఉండాలన్నమాట. కాబట్టి కంబైన్డ్ టాప్ ఆప్షన్ అనేది ఇస్తాం అనమాట ఇక్కడ. అంటే స్కిల్ ప్లస్ ఇంట్రెస్ట్ ఈ రెండు ఉండాలి. బాబుకి వచ్చేసి మ్యాథమెటిక్స్ స్కిల్ అనమాట, చేసింది 93.33 వరకు తనకి స్కిల్ మ్యాచ్ అవుతూ ఉంది. అదేవిధంగా సైన్స్ అండ్ మ్యాథ్స్, సో తనకున్నటువంటి ఇంట్రెస్ట్ రెండింటిని తీసుకున్నట్లయితే మనకి సైన్స్ అండ్ మ్యాథ్స్ వచ్చేసి అక్కడ మనకి సో 91.5%తో వచ్చిందనమాట. అలానే మళ్ళీ మనం ఏమడుగుతామంటే వీళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ఎక్కడుంది, స్కిల్ ఎక్కడుంది, సేమ్ కంబైన్డ్ అంటే కెరియర్ని మనం చూజ్ చేసుకునే ముందనమాట. అంటే కెరియర్. సో ఇక్కడ మన రిపోర్ట్ ఆధారంగా ఏంటంటే మినిమం 75% దాటితేనే మనము ఆ 75% దాటినటువంటి కెరియర్ని చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ బాబుకి దాదాపు ఎబో 80, 90, 100 కూడా వచ్చేసాను. బాబుకి వచ్చేసి ఎక్కువ స్కిల్ అనేది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ అండ్ అడ్వాన్స్డ్ సైన్సెస్లో హైలీ స్కిల్డ్ పర్సన్ అనమాట. అంటే ఇతను స్కూల్కి వెళ్ళటం వల్ల ఈ ఏరియాకి సంబంధించిన స్కిల్స్ అనేవి బాగా డెవలప్ అయ్యాయి. ఇంట్రెస్ట్ కూడా ఇతనికి ఐదర్ ఇంజనీరింగ్ కానీ లేకపోతే కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ ఈ రెండు బ్రాంచెస్లో 100% ఇంట్రెస్ట్ అనేది ఉంది. మన రెండింటిని మనం పెట్టినప్పుడు కంబైన్డ్ టాప్ ఆప్షన్ కూడా మనకి ఇంజనీరింగ్ అండ్ IT field అనేది వచ్చిందనమాట. ఈ ఆధారంగా, ఈ రిపోర్ట్ ఆధారంగా ఆ రోజున బాబుకి ఎంపీసీఏ తీసుకోండి సార్ అని చెప్పడం అనేది జరిగింది. అంటే వారికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్లలో కూడా వాళ్ళు ఎలాగో బైపీసీకి వెళ్ళదలుచుకోలేదు, అంటే ఎంపీసీ, ఇక్కడ ఎంపీసీ రావడం అనేది జరిగింది. అంటే ఇక్కడ అబోవ్ 75% వస్తే వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి కెరీర్ని ఎంచుకోవచ్చు. మనకి మినిమం అబోవ్ 75% అనేది కంబైన్డ్ టాప్ ఆప్షన్ రావాలన్నమాట. బట్ ఆ రోజున వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్స్ ప్రకారం ఎంపీసీకే వాళ్ళు తీసుకోవడం జరిగింది అనమాట. ఇట్లా మనం ఆ రోజున బాబుకి రిపోర్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ కూడా సరే మీరు బాగానే ఉన్నది, ఎటువంటి ఫీల్డ్ ఎంచుకోవాలి, కంప్యూటర్ సైన్స్ తీసుకున్నట్లయితే, అదేవిధంగా ఇంజనీరింగ్ తీసుకున్నట్లయితే, ఇంజనీరింగ్ కాకుండా ఇంకేమన్నా సివిల్ సర్వీసెస్ హెచ్ఆర్ అటువైపు పోయినట్టు, అంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఏరియాస్ కూడా తనకు సూటబుల్ అవుతుంది అనమాట. ఈ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి అవన్నీ కూడా తను ఈజీగా తను హ్యాండిల్ చేయగలడు అనమాట కెరియర్స్. ఎల్లో కలర్లో ఉన్నది కొంచెం కష్టపడాలి, ఈ బ్లూ కలర్ అయితే మేము రికమెండ్ చేయమన్నమాట. అలానే బాబుకున్నటువంటి స్కిల్స్ ప్రకారము ఇక్కడ వచ్చేసి మనకి డేటా సైంటిస్టు, అదేవిధంగా మిషన్ లెర్నింగ్ ఇంజనీరు, ఇట్లా డేటా ఆర్కిటెక్ట్, సాఫ్ట్వేర్ అంటే సైబర్ సెక్యూరిటీ, ఇలాంటి కొన్ని ఏరియాస్లో మీరు వెళ్ళొచ్చు అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లా తనకున్నటువంటి స్కిల్స్ ఆధారంగా ఆ రోజున వారికి మనం రిపోర్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. బాబు యొక్క టోటల్ హోలిస్టిక్ స్కిల్ మ్యాపింగ్ తీసుకున్నప్పుడు కూడా ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే అతనికి ఉన్నటువంటి ఏదైతే నాలెడ్జ్ ప్రకారము, సో మొత్తం మన బ్రెయిన్లో ఉన్నటువంటి 10 పార్ట్స్లలో దాదాపు అన్నీ కూడా హై స్కోర్ లేదంటే ఎక్సలెంట్ స్కోరే వచ్చిందనమాట. హై స్కోరు, ఇది హై స్కోర్, ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది హై స్కోరు, ఇది ఎక్సలెంట్, ఇది హై స్కోరు, ఇది ఎక్సలెంట్, ఇది ఎక్సలెంట్, ఇది హై స్కోరు, ఇది హై స్కోర్ అనమాట. ఒక రెండు ఏరియాస్ మాత్రమే మోడరేట్గా వర్క్ అవుతున్నాయి అనమాట. సో ఇట్లా ఆ ఏరియాస్ ఏందనేది కూడా ఆ రోజున మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఇంకోటి ఏంటంటే మన పిల్లలకి ఐక్యూ ఎంత ఉంది మెయిన్ చాలా చాలా అవసరం అనమాట. ఈ ఐక్యూ అనేది మేము మా టెస్ట్లో ఐక్యూ అనేది 100కి క్యాలిక్యులేట్ చేస్తామండి. నార్మల్గా అయితే 300కి అట్లా చేస్తారు. పెద్ద పెద్ద సైంటిస్టులు అయితే ఐన్స్టీన్, న్యూటన్ వాళ్ళకైతే మనకి 300 క్యాలిక్యులేట్ చేసినా అబోవ్ 150 అలా ఉంటాయి అనమాట. బాబుకి వచ్చి 100కి మేము తీసుకుంటాం కాబట్టి ఐక్యూ అనేది బాబుకి 85% ఉందన్నమాట. ఐక్యూ అనేది 85% ఉంది. ఇక్కడ మనకు అర్థమైపోద్ది స్టూడెంట్ ఏంటనేది. ఇంత ఐక్యూ లెవెల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కొట్టగలుగుతారు అనమాట. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజున ఇంజనీరింగ్ చేయాలనుకున్నా, ఇంజనీరింగ్లో ఏఏ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ ఎనీ ఇంజనీరింగ్ బ్రాంచ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఇంజనీరింగ్ బ్రాంచ్ మీరు తీసుకోవచ్చు. ముఖ్యంగా ఉండవలసిన స్కిల్ ఏదైతే ఉందో critical thinking and problem solving skills అనమాట. ఇది 100కి 100% వచ్చింది. ఇదే నా యొక్క మెయిన్ పారామీటర్. బాబుకి ఎందుకు వస్తుంది ఐఐటి అని చెప్పానంటే 100కి 100 critical thinking and problem solving skills ఉన్నటువంటి స్టూడెంట్ అనమాట. ఇది ఒక్కటి చూసుకొని నేను చెప్పగలిగాను, సార్ మీ బాబుకి 99% వచ్చే స్టూడెంట్ సార్, కేర్ తీసుకోండి, మంచి కాలేజీలో పెట్టండి, కొంత మీరు అబ్జర్వేషన్లో చూసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన 99% కొట్టాడు. ఎందుకంటే ఆల్రెడీ 10th క్లాస్లో నా దగ్గర ఎగ్జామ్ రాసినప్పుడు 100% కొట్టాడు కాబట్టి మీకు ఆల్రెడీ చూపించారు బాబు యొక్క రిజల్ట్ కూడా 100% అక్కడ వచ్చింది కాబట్టి 99.99% అనేది రావడం అనేది జరిగింది. సో ఇట్లా ఈ critical thinking problem solving skill ఉన్నటువంటి స్టూడెంట్స్ ఖచ్చితంగా ఐఐటి ఫౌండేషన్ ఉన్నా లేకున్నా సీట్ అనేది కొడతారు అనమాట. అర్థమైందా అండి? సో ఐఐటి ఫౌండేషన్ కొట్టాలంటే, లేకపోతే మంచి ర్యాంక్ రావాలన్నా, సివిల్ సర్వీస్ ప్రిపేర్ కావాలన్నా ఐక్యూ ఒకటి, problem solving skills, critical thinking and problem solving skills, ఇవి హెవీగా ఉన్న స్టూడెంట్సే కాంపిటేటివ్ ఎగ్జామ్లో రేపు క్రాక్ చేయగలరు అనమాట.
ఇవి కొంతమందికి స్వతహాగా డెవలప్ అయిపోతాయి, అది కొంత తక్కువ పర్సెంటేజ్ స్టూడెంట్స్ ఉంటారు. కొంతమంది స్టూడెంట్స్కి ఐఐటి ఫౌండేషన్ ద్వారా కొంత లెర్నింగ్ ద్వారా, ప్రాక్టీస్ ద్వారా కొంత స్కిల్స్ అనేది ఇంప్రూవ్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో బాబు ఐక్యూగా, అదే ఐక్యూ లెవెల్గా కూడా చాలా బాగున్నాడు అండ్ మ్యాథమెటికల్ బ్రెయిన్ అనమాట. సో కాబట్టి ఇతను వితౌట్ ఐఐటి ఫౌండేషన్ కోర్సు ఈ రోజున మనం ఐఐటి హైదరాబాద్లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది చదువుతున్నాం అనమాట. నాకు తెలిసి ఇంకా 4 సంవత్సరాల తర్వాత the best ప్యాకేజ్తోనే బయటకు వచ్చేటువంటి స్టూడెంట్ అనమాట, తను ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటే. సో ఇలా మనం రిపోర్ట్ని బాబు వాళ్ళ పేరెంట్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఇది ఓవరాల్గా ఇక్కడ 14 స్కిల్స్ అనమాట. మనం ఇంజనీరింగ్ చేయాలనుకున్నట్లయితే న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఇంత ఉంటే సరిపోతుంది, అలాంటిది బాబుకి ఎంత ఉంది. అనలిటికల్ స్కిల్స్ 2 పాయింట్స్ ఉంటే సరిపోతుంది, బట్ ఇతనికి వచ్చేసి 5కి 5 ఉన్నాయన్నమాట. ఇట్లా మీకు లాంగ్వేజ్ స్కిల్స్ కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, అన్ని స్కిల్స్ అనేవి బ్రహ్మాండంగా ఉన్నాయి. కాబట్టి ఆ రోజున నేను ఎందుకో ఈ రిపోర్ట్ని సేవ్ చేసి పెట్టాను. తర్వాత 2 years తర్వాత వాళ్ళకి జేఈలో మంచి ర్యాంక్ వచ్చిన తర్వాత మనల్ని కాంటాక్ట్ అయ్యి సో మన అండర్ గైడెన్స్లో వాళ్ళు ఈ రోజున ఐఐటి హైదరాబాద్లో జాయిన్ కావడం అనేది జరిగిందనమాట. బట్ నా రిక్వెస్ట్ మీ మన పేరెంట్స్ అందరికి కూడా, చూస్తున్న పేరెంట్స్ అందరికి కూడా ఏంటంటే, ఈ రోజున ఉన్నటువంటి కాంపిటీషన్లో సో మనకున్నటువంటి పిల్లలు తీసుకుంటే ఒక్కళ్ళు లేక ఇద్దరు అనమాట. కాబట్టి వారికి ఎక్కడ స్కిల్ ఉంది, వారికి ఇంట్రెస్ట్ ఎక్కడ ఉంది, ఈ రెండు చూసుకోవాలి. కొంత అసెస్ చేయొచ్చు. ఒకప్పుడు అంటే చేయటం అనేది ఇబ్బంది, కానీ ఇప్పుడు ఉన్నటువంటి టైంలో ఇలాంటి అడ్వాన్స్డ్ టూల్స్ ద్వారా మనం టెస్ట్ చేసుకొని వారికి ఉన్నటువంటి స్కిల్స్ ఆధారంగా, ఇంట్రెస్ట్ ఆధారంగా కొన్ని ఏరియాస్ని, కొన్ని కోర్సెస్ని మనం సజెస్ట్ చేస్తూ సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ప్రతి పిల్లవాడు కూడా సక్సెస్ అవుతారు అనమాట. మీకు ముందుగా నేను చాలా వీడియోలో చెప్తాను అనమాట, ప్రతి పిల్లవాడు కూడా ఏదో ఒక ఏరియాలో తనకి నాలెడ్జ్ అనేది ఉంటుంది. 8 మల్టిపుల్ ఇంటెలిజెన్స్లో ఈ బాబుకి వచ్చేసి మ్యాథమెటికల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఐఐటి కొట్టాడనమాట. ఇంకా వేరే చాలా ఉంటాయి మనకి ఇంటెలిజెన్స్ అనేవి. సో ఒకళ్ళకి స్పోర్ట్స్లో బాగుంటారు, ఒకళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ బాగుంటారు, అంటే ఎంబీఏ వైపు వెళ్ళొచ్చు. ఒకళ్ళు వచ్చేసి మనకి నెక్స్ట్ అథ్లెటిక్స్, మనం స్పోర్ట్స్ చెప్పుకున్నాం కదా, ఇట్లా చాలా ఉంటాయి మనకి. 8 ఉన్నాయి కాబట్టి కొంతమంది నేచర్కి తొందరగా కనెక్ట్ అవుతూ ఉంటారు, కొంతమందికి మ్యూజిక్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట, వండర్ చేయగలుగుతారు. ఇట్లా ప్రతి పిల్లవాడు కూడా ఏదో ఒక టాలెంట్తోని భూమి మీదకి వస్తారనమాట. వారికి ఎక్కడ టాలెంట్ ఉంది, ఎక్కడ స్కిల్ ఉంది అనేది తెలుసుకొని కొంత మీరు ఎర్లీగా మేలుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే 8th class, 9th, 10th, first year, second year, ఇవి ఒక 5 years మాత్రము ఒక స్టూడెంట్ని మంచిగా రూట్లో తీసుకురావడానికి చాలా ఉపయోగమే. ఇది ఫౌండేషన్ అంటే ఇదనమాట. 8th, 9th, 10th, intermediate అనేది అసలైన ఫౌండేషను. ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఫర్దర్గా వాళ్ళు సక్సెస్ కావడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. తను చదివినటువంటి సిబిఎస్ఈ స్కూల్ కూడా మనం దాన్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే సో అతనుకున్నటువంటి నాలెడ్జ్ పరంగా కొట్టినప్పటికి కూడా సో ఐఐటికి సంబంధించిన బేసిక్స్ మినిమం అక్కడ ఇచ్చి ఉండటం వల్లనే ఈ మాత్రం స్కిల్స్ అనేవి తనకి ఉన్నాయంటే అలా వండర్ అనమాట. ఎనీవే, మీ తరపున నా తరపున మన కౌశిక్కి మళ్ళీ కంగ్రాట్స్ చెప్తూ ఇలాంటి విజయాలు తన జీవితంలో ఇంకెన్నో సాధించాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు ఉపయోగపడిందని కోరుకుంటూ, మీరు కూడా మీ పిల్లల స్కిల్స్ తెలుసుకొని వారిని ఇబ్బంది పెట్టకుండా, మీ డబ్బులు వృధా చేయకుండా, ఐఐటి ఫౌండేషన్ లేదు స్కిల్స్ అన్నప్పుడు అన్నింటిలో వేసి అటు మనీని ఇటు పిల్లల యొక్క స్ట్రెస్ని కొని తెచ్చుకోకుండా జాగ్రత్త పడతారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future. Thank you.